ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సత్యసాయి జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. నవవధువు బలవన్మరణం చెందింది. సోమవారం ఉదయం పెళ్లి జరిగితే రాత్రికి ఉరి వేసుకుని హర్షిత చనిపోయింది. మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తున్న సమయంలోనే ఈ ఘటన జరిగింది. శోక సంద్రంలో కుటుంబ సభ్యులు మునిగిపోయి ఉన్నారు. ఇంటి ముందు వేసిన పెళ్లి పందిరి ఇంకా తీయనేలేదు. కాళ్లకు పెట్టిన పారాణి ఇంకా ఆరనేలేదు. పెళ్లికి వచ్చిన బంధువులు ఇంకా ఇండ్లకు చేరనేలేదు. కుటుంబ సభ్యులు బంధుమిత్రుల సమక్షంలో మంగళ వాయిద్యాల నడుమ మెడలో మూడు ముళ్ళు వేసుకున్న ఆ వధువు గంటల్లోనే మెడకు ఉరితాడు బిగించుకుంది. పెళ్లి జరిగిన రోజే నవవధువు హర్షిత ఇంట్లో ఫ్యాన్కి ఉరేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. సత్యసాయి జిల్లాలో ఈ విషాదం చోటు చేసుకుంది. సోమందేపల్లికి చెందిన కృష్ణమూర్తి వరలక్ష్మి దంపతుల ఏకైక కుమార్తె హర్షితకు కర్ణాటక రాష్ట్రం బాగేపల్లి గ్రామానికి చెందిన నరేంద్రతో సోమవారం ఉదయం హర్షితకు పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. అదే రోజు రాత్రి నవవధువు హర్షిత ఇంట్లో ఫ్యాన్కి ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. శోభనానికి ఒక పక్క కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నటువంటి సమయంలోనే హర్షిత ప్రాణాలు తీసుకోవటం అందరినీ కంట తడి పెట్టిస్తోంది. ఉదయం పెళ్లి సందడితో కళకళ్లాడిన ఆ ఇంట్లో విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితుంది. ఆమె మరణానికి కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. నవ వధువుకి ఈ పెళ్లి ఇష్టం లేదా, లేక ఇతర కారణాలు ఇంకా ఏమైనా ఉన్నాయా? అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అక్కడ పెళ్లి ఇంట్లో ఉదయం బాజా భజంత్రీలు మోగాయి. పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. కుటుంబ సభ్యులు, బంధువులు, ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆ పెళ్లి చాలా సంబరంతో జరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ సాయంత్రం అయ్యేసరికి అక్కడ ఆ నవవధువు ఇంకా కాళ్ల పారాణి ఆరకముందే ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే గ్రామం పూర్తిగా విషాదంతో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అసలు కారణం ఏంటి, ఎందుకు ఆమె చనిపోయిందనేది ఇంతవరకు బయటకు రాలేదు. ఆమె పేరెంట్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు, బంధువులు కూడా కన్నీరు మున్నీరుగా ప్రస్తుతం విలపిస్తున్నారు. ఆమె పెళ్లి ఇష్టం లేదా, ఇష్టం లేని పెళ్లి చేశారా, కుటుంబ సభ్యులు బలవంతంగా ఈ పెళ్లి చేయించారా, లేకపోతే వేరే కారణాలు ఇంకా ఏమైనా ఉన్నాయా, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా కనీసం సమాచారం రాలేదు. అటు పెళ్లి కొడుకు బంధువులు కావచ్చు, ఇటు పెళ్లి కూతురుకు సంబంధించిన ఈ అమ్మాయి పేరెంట్స్, కుటుంబ సభ్యులు కూడా అందరూ చాలా బాధతో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అసలు కారణం ఇంకా తెలియదు. అయితే ఆమె ఎందుకు ఈ అఘాయిత్యానికి పాల్పడింది, ఎందుకు ఆమె ఉరివేసుకుని చనిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది? పెళ్లి ఇష్టం లేదా, పెళ్లి ఇష్టం లేకపోతే కుటుంబ సభ్యులకు చెప్పి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను అతన్ని పెళ్లి చేసుకోను, నాకు ఇప్పుడే పెళ్లి వద్దని చెప్పి ఆమె ఎందుకు ధైర్యంగా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది? చనిపోవటానికి వచ్చినటువంటి ధైర్యం ఆమె బహిరంగంగా చాలా ధైర్యంగా కుటుంబ సభ్యులకు ఉన్న విషయం ఎందుకు చెప్పలేదు? ఈ విధంగా తనువు చాలించడం కరెక్టేనా? అందరూ కూడా ఈ విషయం మీద ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులు అమ్మాయికి పెళ్లి ఇష్టం ఉందా లేదా, తన ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి చేస్తున్నామా లేదా, నిజంగా చాలా కుటుంబాలు కూడా ఆ అమ్మాయి మనసు తెలుసుకుని ప్రవర్తించట్లా. ఇంకా ఎన్ని రోజులు ఆగాలి, పెళ్లి చేసుకుంటావా చస్తావా, ఇదే విధంగా బెదిరింపు ధోరణితో కొంతమంది తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఎందుకంటే కలకాలం బతకాల్సింది వేరే వ్యక్తితో, ఆ పెళ్లి చేసుకున్నామే. కుటుంబ సభ్యులు బంధువులు అందరూ ఎవరింట్లో వాళ్ళు ఉంటారు. కానీ ఆమె మనసు ఎరిగి ఈ విధంగా పనులు చేయాలి తప్ప కుటుంబ సభ్యులు బంధువులు ఈ విధంగా బలవంతంగా పెళ్లి చేస్తే, అంటే ఈ కేసులో ఇంకా వాస్తవాలు బయటకు రాలా, పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఆ అమ్మాయికి పెళ్లి ఇష్టం లేదా, పెళ్లి ఇష్టం లేని పెళ్లి చేశారా, లేదంటే కనుక అంతకు ముందే ఎవరితోనైనా ఆమెకు ప్రేమ వ్యవహారం ఏమన్నా ఉందా, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. వాస్తవం ఏంటో ఇంకా తెలియదు. గతంలో కూడా మనం చూసాం, చాలా సందర్భాల్లో కూడా సోనం ఏం చేసింది, మేఘాలయ హనీమూన్ మర్డర్ అందరికీ కళ్ళ ముందు కనిపిస్తాను ఉంది. మేఘాలయకి తీసుకెళ్ళి అప్పటి వరకు ప్రేమ నటించింది సోనం. ఆ తర్వాత దారుణంగా రాజా రఘువంశీ అనే వ్యక్తిని చంపేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇష్టం లేని పెళ్లి చేశారు అని చెప్పి ఆ కుటుంబ సభ్యులతో ధైర్యంగా చెప్పలేదు ఆమె. ఆల్రెడీ నాకు ప్రియుడున్నాడు, నేను వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పకుండా కుటుంబ సభ్యులు బలవంత పెట్టారు కదా, కుటుంబ సభ్యులు చేసుకోమంటున్నారు కదా అని చేసుకుంటే వాళ్ళకి ఇష్టం లేకుండా ఎన్ని రోజులు కాలం గడుపుతారు? ఏదో ఒకటి చేస్తారు. తనువు చాలించటమా లేదంటే వేరే వాళ్ళను చంపటమా, ఇలాంటి డెసిషన్స్ తీసుకున్న సందర్భాలు ఈ మధ్యకాలంలో చాలానే మనం చూసాం. సో డెఫినెట్గా కుటుంబ సభ్యులు, ఇంటి పెద్దలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తమ పిల్లలకి పెళ్లి ఇష్టం ఉందా లేదా, వాళ్ళకి ఇష్టపూర్వకంగా మనం చేస్తున్నామా లేదా, కలిసి బతకాల్సింది వాళ్ళు కదా, వాళ్ళ కెరీర్ వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు కదా. ఈ విధంగా ఆలోచించాల్సినటువంటి పెద్దలే తమ మూర్ఖత్వానికి పోయి తాము చెప్పిందే నడవాలి అన్న ఉద్దేశంతో మొండి పట్టుదలతో, మంకు పట్టుదలతో ఈ విధంగా పిల్లల జీవితాలను నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా స్పష్టంగా ఈ కేసులో అర్థమవుతుంది. ఉదయం పెళ్లి చేసుకున్నటువంటి ఆమె, ఉదయం పెళ్లి చేసుకున్నటువంటి హర్షిత సాయంత్రానికి ఇంటికి వచ్చేసి ఉరివేసుకొని చనిపోయిందంటే ఎంతటి బాధ దిగమింగుకుని ఉండాలి, ఎంతటి బాధపడి ఉండాలి. ఒకవైపు కుటుంబ సభ్యులు చాలా సంబరంతో ఉన్నారు, సంతోషంతో ఉన్నారు, శోభనానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారంట. కానీ ఆ ఏర్పాట్లు చేస్తున్న సమయంలోనే బట్టలు మార్చుకుంటానని చెప్పి లోపలికి వెళ్ళినటువంటి హర్షిత గడియ పెట్టుకుంది, లోపలికి వెళ్ళింది, చాలాసేపు ఆలోచించింది. తర్వాత ఆ ఇంటి పైకప్పుకి వేలాడుతున్నటువంటి ఫ్యాన్కి ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఎంతసేపటికి బయటికి రావట్లేదు.
పడుకుందేమో అనుకున్నారు. డోరు కొట్టారు, తీయలేదు. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళని పిలిచారు, మళ్ళీ డోరు కొట్టారు, హర్షిత హర్షిత అని పిలిచారు. ఎంతకీ డోర్ ఓపెన్ చేయలేదు. గడియ పెట్టేసి అలాగే ఉంది. ఇక లాభం లేదనుకుని పగలగొట్టి చూశారు. ఆ తాళం పగలగొట్టి, గడియ పగలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే విగతజీవిగా కనిపించింది. ఫ్యాన్కి వేలాడుతుంది. హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే వైద్యులు చెప్పారు, సమయం మించిపోయింది, ఆమె చనిపోయింది. ఈ కేసులో చాలా స్పష్టంగా అర్థమవుతుంది, ఆమెకి పెళ్లి ఇష్టం లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇది పెద్దలు చేసిన తప్పుగా చూడాల్సిన అవసరం ఉంది. పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి ఒక సందర్భంలో అయినా ఈ విషయం పెద్దలకు పంచుకుందా లేదా అనేది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. పెళ్ళికి ఇష్టం లేకపోయినా నువ్వు చేసుకోవాల్సిందే అని బలవంత పెడితే పరిణామాలు ఇంతే దారుణంగా ఉంటాయి. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కాళ్ల పారాణి ఇంకా ఆరలేదు, ఉదయమే పెళ్లి జరిగింది. కొన్ని గంటల్లోనే ఆమె ఇంటికి తీసుకొచ్చిన తర్వాత గడియ పెట్టుకుని ఆత్మహత్యకు పాల్పడిందంటే ఆమె ఎంత మనస్తాపానికి గురైంది ఈ పెళ్లితో అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోని పరిస్థితుంది. ఇక్కడ ఈమెంత ధైర్యంగా తనువు చాలించడానికి సిద్ధపడ్డప్పుడు, ఇంత ధైర్యంగా ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోవాలనుకున్న ఆ భావన వచ్చినప్పుడు అదే ధైర్యం కుటుంబ సభ్యుల ముందు, ఇంటి పెద్దల ముందు చెప్పి ఉండాల్సింది. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఈ పెళ్లి చేస్తే నాకు ఇక బతుకే లేదని చెప్పి ఉండాల్సింది. అలా చెప్పి ఉంటే ఒక ప్రాణం నిలిచి ఉండేది. సో ఇటు ఈ అమ్మాయిది తప్పు కనిపిస్తుంది, ఇంటి పెద్దలది కూడా స్పష్టమైనటువంటి తప్పు కనిపిస్తుంది. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఎవరైతే పెళ్లి చేసుకున్నాడో ఆ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వరుడు, అతన్ని, అతని కుటుంబ సభ్యుల్ని కూడా విచారిస్తూ ఉన్నారు. ఫోన్ రికార్డింగ్స్ అన్ని కూడా పరిశీలిస్తున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. వాస్తవాలు మరికొద్ది గంటల్లోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. చాలా బాధాకరమైన విషయం, కాళ్ల పారాణి ఆరకముందే ఆ నవవధువు తనువు చాలించటం అన్నది.